దసరా దీపావళి సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లో ఏ ఏ షోరూమ్ వాళ్ళు ఎంత డిస్కౌంట్స్ ఇస్తున్నారు, దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేది మీకు ఈ వీడియోలో చెప్తాను. మేము మీకు చెప్పబోయే డీటెయిల్స్ ఏదైతే ఉన్నాయో మేము ఆల్రెడీ విజిట్ చేసిన షోరూమ్స్ గురించి మాత్రమే చెప్తామండి. సో ఇది కూడా మనకి electric two wheelers, electric three wheeler segment అయితే మేము కవర్ చేస్తాం. దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే మీకు చెప్తాం అనమాట. దసరా దీపావళి సందర్భంగా ఎలక్ట్రిక్ స్కూటర్ కంపెనీస్ కానీ ఎలక్ట్రిక్ త్రీ వీలర్ కంపెనీస్ కానీ ఇస్తున్న డిస్కౌంట్స్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో మీ ev Kurradu.
మీరు ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ లేదా ఎలక్ట్రిక్ బైక్ లేదా ఎలక్ట్రిక్ సైకిల్ కొందాం అనుకుంటున్నారా? కానీ మంచి వెహికల్ ఏంటో తెలియక కన్ఫ్యూజ్ అవుతున్నారా? అయితే కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలకే మన ev Kurradu కోర్సులో జాయిన్ అవ్వండి. ఒక బెస్ట్ ఈవీ కొనుక్కోవడానికి కావాల్సిన నాలెడ్జ్ ని మీరే పొందండి.
ఫస్ట్ చూసినట్లయితే విజయవాడ ప్రాంతంలో ఉన్న ఎలక్ట్రిక్ స్కూటర్ షోరూమ్స్ గురించి మాట్లాడుకుందాం. సో మనకి ఆటో నగర్ లో సాంబశివ ఏజెన్సీ షోరూమ్ అయితే ఉందన్నమాట. సాంబశివ ఏజెన్సీస్ లో మనకి మల్టీ బ్రాండ్ ఎలక్ట్రిక్ స్కూటర్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఫస్ట్ కంపెనీ చూసుకున్నట్లయితే యో బైక్ సంబంధించిన ఎలక్ట్రిక్ స్కూటర్స్ అనమాట. యో డ్రిఫ్ట్ డిఎక్స్ ప్లస్ అలానే యో డ్రిఫ్ట్ ఎలక్ట్రాన్ అనే రెండు మోడల్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇవి రెండు కూడా నాన్ రిజిస్టర్డ్ ఎలక్ట్రిక్ స్కూటర్స్ అనమాట. సుమారుగా ముప్పై ఐదు నుండి నలభై కిలోమీటర్ వరకు టాప్ స్పీడ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. గ్రాఫిన్ బ్యాటరీ ప్యాక్ ఈ స్కూటర్ అయితే ఆఫర్ చేస్తున్నారు. స్కూటర్ చార్జ్ చేయడానికి సుమారుగా ఎనిమిది గంటల పాటు సమయం అయితే పడుతుంది అనమాట. ఈ రెండు మోడల్స్ కూడా షోరూమ్ వాళ్ళు చెప్తున్న రేంజ్ చూసుకునేది ఎనభై కిలోమీటర్ల వరకు రేంజ్ అనేది చెప్తున్నారు అనమాట. ఫీచర్స్ పరంగా చూసుకున్నైతే anti theft alarm, remote key, reverse mode వంటి ఫీచర్స్ అయితే ఈ స్కూటర్ లో అయితే ఇస్తున్నారు. ప్రైస్ చూసుకున్నైతే డ్రిఫ్ట్ డిఎక్స్ ప్లస్ అరవై ఒక్క వేల రూపాయల స్కూటర్ ఇప్పుడు ఐదు వేల రూపాయల డిస్కౌంట్ తో యాభై ఆరు వేల రూపాయలకి ఇస్తున్నారు. అలానే ఎలక్ట్రాన్ యాభై నాలుగు వేల రూపాయల స్కూటర్ ని ఐదు వేల రూపాయల డిస్కౌంట్ తో నలభై తొమ్మిది వేల రూపాయలకి ఇస్తున్నారు. ఈ మోడల్స్ మీద అయితే సంవత్సరం పాటు బ్యాటరీ ప్యాక్ మీద అయితే వారంటీ ఇస్తున్నారండి. నెక్స్ట్ వీళ్ళు కాలాన్ సంబంధించిన ఎలక్ట్రిక్ స్కూటర్స్ ఆఫర్ చేస్తుంది. ఇందులో మనకి కాలాన్ ఇలాసిల్ two point five electric scooter అనమాట. ఇది కూడా నో లైసెన్స్ స్కూటరే. వీళ్ళు చెప్పింది అంటే సుమారుగా ముప్పై ఐదు నుంచి నలభై కిలోమీటర్ వరకు టాప్ స్పీడ్ అనేది స్కూటర్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇప్పుడు బ్యాటరీ ప్యాక్ ని అప్గ్రేడ్ చేసామని చెప్తున్నారు. ఫాస్ట్ చార్జర్ తో ఇస్తున్నారు. టెన్ ఎంప్ చార్జర్ తో రెండు గంటల్లోని ఎలక్ట్రిక్ స్కూటర్ చార్జ్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. ఈ స్కూటర్ లో కూడా మీకు ఎనభై కిలోమీటర్ వరకు రేంజ్ ఇస్తామని చెప్తున్నారు. డెబ్బై ఏడు వేల రూపాయల ప్రైస్ కాస్త ఇప్పుడు ఐదు వేల రూపాయల డిస్కౌంట్ తో డెబ్బై రెండు వేల రూపాయలకి స్కూటర్ ఇస్తున్నారు. నెక్స్ట్ ఈలో two point five electric scooter అనమాట. ఎనభై ఐదు కిలోమీటర్ రేంజ్ అయితే ఇస్తున్నారు. ఇది ఒక లోడర్ సెగ్మెంట్ ఎలక్ట్రిక్ స్కూటర్. ఈ స్కూటర్ మీద కూడా డిస్కౌంట్ అయితే ఇస్తున్నారండి. ఎనభై మూడు వేల రూపాయల స్కూటర్ కాస్త ఇప్పుడు డెబ్బై ఏడు వేల రూపాయలకి ఆఫర్లు ఇస్తున్నారు. అలానే ఈ లోడ్ ఎలైట్ అనమాట. చిన్న సైజులో ఉన్న ఒక loader segment electric scooter two in one purpose కోసం. ఈ స్కూటర్ సంబంధించి రేంజ్ చూసుకున్నైతే తొంభై కిలోమీటర్లు చెప్తున్నారు. ఈ స్కూటర్ మీద కూడా డిస్కౌంట్ చూసుకున్నట్లయితే అరవై మూడు వేల రూపాయలకి స్కూటర్ ఇస్తున్నారు. కాలానికి సంబంధించిన ఎలక్ట్రిక్ స్కూటర్స్ మీద మూడు సంవత్సరాలు బ్యాటరీ ప్యాక్ వారంటీ ఇస్తున్నారు. నెక్స్ట్ కరెన్సీ నగర్ లో ఉన్న క్వాంటమ్ షోరూమ్ దగ్గర కూడా స్కూటర్స్ మీద డిస్కౌంట్స్ అయితే ఇస్తున్నారు. ఫస్ట్ క్వాంటమ్ బిజినెస్ ఎక్స్పీ అనమాట. Two in one segment electric scooter. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ లో నూట ఇరవై కిలోమీటర్ వరకు రేంజ్ అనేది చెప్తున్నారు. Two in one purpose loader అలానే మనకి ప్యాసింజర్ సెగ్మెంట్ ఎలక్ట్రిక్ స్కూటర్ అనమాట. అరవై కిలోమీటర్ల వరకు టాప్ స్పీడ్ అయితే ఇస్తున్నారు అనమాట. ఈ స్కూటర్ యొక్క ఆన్ రోడ్ ధర మీద డిస్కౌంట్ ఇస్తున్నారు. లక్ష పదిహేను వేల రూపాయల స్కూటర్ ఇప్పుడు లక్ష పదివేల రూపాయలకి ఇస్తున్నారు. నెక్స్ట్ ప్లాస్మా ఎస్ఆర్ స్కూటర్ అనమాట. ప్లాస్మా ఎస్ఆర్ ఏదైతే ఉందో కొంచెం ఫ్యామిలీ సీటింగ్ లార్జ్ సీట్ అయితే వస్తుంది అనమాట. ఇందులో రెండు పాయింట్ ఎనిమిది కిలోవాటాల బ్యాటరీ ప్యాక్ కెపాసిటీతో నూట ఇరవై కిలోమీటర్ల రేంజ్ అనేది చెప్తున్నారు. అరవై ఐదు కిలోమీటర్ల టాప్ స్పీడ్ అయితే ఇస్తున్నారు అనమాట. పది అంగుళాల ట్యూబ్లెస్ టైర్స్ అనేది స్కూటర్లో అయితే వస్తుంది. ఈ స్కూటర్ మీద కూడా డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. లక్ష ఐదు వేల రూపాయల స్కూటర్ కాస్త ఇప్పుడు ఆన్ రోడ్ ధరకి తొంభై తొమ్మిది వేల రూపాయలకి ఇస్తున్నారు. ఈ రెండు ఎలక్ట్రిక్ స్కూటర్ కొనుగోలు చేసిన వాళ్ళకి గిఫ్ట్ కూడా ఇస్తున్నారు అనమాట. ట్వంటీ గ్రామ్స్ సిల్వర్ కాయిన్ ఇస్తున్నారు. హెల్మెట్ అనేది ఉచితంగా అయితే ఇస్తున్నారండి. నెక్స్ట్ మిలాన్ స్కూటర్ అనమాట. మిలాన్ స్కూటర్ ఏదైతే ఉందో ఎనభై తొమ్మిది వేల రూపాయల స్కూటర్ కాస్త ఇప్పుడు ఎనభై నాలుగు వేల ఐదు వందల రూపాయలకి ఈ స్కూటర్ అయితే ఇస్తున్నారు. ఈ స్కూటర్ యొక్క రేంజ్ చూసుకునేది తొంభై కిలోమీటర్ వరకు రేంజ్ ఇస్తున్నారు. ఈ స్కూటర్ యొక్క బ్యాటరీ ప్యాక్ మీద మూడు సంవత్సరాల పాటు వారంటీ ఇస్తున్నారు. నెక్స్ట్ బీఆర్టీఎస్ రోడ్ దగ్గర ఉన్న మారుతి ఏజెన్సీ సంబంధించిన షోరూమ్ లో కూడా ఎలక్ట్రిక్ స్కూటర్ మీద డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. ఫ్రీడమ్ స్పోర్ట్స్ అనే ఒక కొత్త స్కూటర్ అయితే తీసుకొచ్చారన్నమాట. మోటార్ కంట్రోలర్ ఫ్రేమ్ మీద అయితే రెండు సంవత్సరాల వారంటీ అయితే ఇస్తున్నారు. ఈ స్కూటర్ లో మీకు గ్రాఫిన్ బ్యాటరీ ప్యాక్ తో స్కూటర్ అయితే ఇస్తున్నామని చెప్తున్నారు. ముప్పై ఐదు కిలోమీటర్ల టాప్ స్పీడ్ తో ఎనభై కిలోమీటర్లకు రేంజ్ అయితే ఇస్తున్నారు అనమాట. Anti theft alarm, remote key, అలానే రివర్స్ మోడ్ వంటి ఫీచర్స్ ఈ స్కూటర్లో లభిస్తాయి. యాభై ఐదు వేల రూపాయల స్కూటర్ని కాస్త ఇప్పుడు ఐదు వేల డిస్కౌంట్ తో యాభై వేల రూపాయలకి ఇస్తున్నారు. అలానే ఫ్రీడమ్ లిథినో గ్రాండ్ మినీ స్కూటర్స్ మీద కూడా డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు అనమాట. ఫ్రీడమ్ లిథినో అయితే నలభై వేల రూపాయలకి, గ్రాండ్ లిథినో స్కూటర్ అయితే కనుక నలభై ఐదు వేల రూపాయలకి ఇస్తున్నారు. ఈ రెండు మోడల్స్ కి రేంజ్ డెబ్బై కిలోమీటర్లు చెప్తున్నారు. Next Vijayawada Ramavarappadu ring S B I bank పక్కన ఆర్ఆర్ ఆటోమోటివ్ షోరూమ్ దగ్గర అయితే వీళ్ళ యాంపియర్ సంబంధించిన స్కూటర్స్ అయితే ఇస్తున్నారు. వీటి మీద కూడా వీళ్ళు బహుమతులు అయితే ఇస్తున్నారు. First Ampere Nexus S T electric scooter లక్ష ముప్పై వేల రూపాయల ఎక్స్ షోరూమ్ కాస్ట్ ఉందన్నమాట. సో ఈ స్కూటర్ మీద ఏదైతే ఉందో ఇప్పుడు అమెజాన్ ఫ్లిప్కార్ట్ మీద డిస్కౌంట్స్ అయితే ఇస్తున్నారు. సో మీరు కనుక అమెజాన్ ఫ్లిప్కార్ట్ లో స్కూటర్ బుక్ చేసుకుంటే కనుక విజయవాడ సంబంధించిన పిన్ కోడ్ పెట్టుకుంటే ఆ డిస్కౌంట్ ప్రైస్ కి మీకు ఈ షోరూమ్ నుంచి అయితే స్కూటర్ అయితే డెలివరీ చేస్తారన్నమాట. నెక్సెస్ ఎస్టీ ఎలక్ట్రిక్ స్కూటర్ లో తొంభై మూడు కిలోమీటర్ టాప్ స్పీడ్ అయితే ఇస్తున్నారు. అలానే నూట ముప్పై ఆరు కిలోమీటర్ సర్టిఫైడ్ రేంజ్. మీరు ఇంటి వద్దనే మూడున్నర గంటలు అయితే ఈ స్కూటర్ అయితే ఫుల్ ఛార్జ్ అయితే చేసుకోవచ్చు. ఫ్యామిలీ ఎలక్ట్రిక్ స్కూటర్ మంచి బిల్డ్ క్వాలిటీ స్కూటర్ అయితే ఇస్తున్నారు. ఐదు సంవత్సరాలు లేదా డెబ్బై ఐదు వేల కిలోమీటర్ల బ్యాటరీ ప్యాక్ వారంటీతో. అలానే Ampere Neo electric scooter, Ampere Neo electric scooter ఒక ఫ్యామిలీ డిజైన్ ఎలక్ట్రిక్ స్కూటర్ అనమాట. రెండు పాయింట్ మూడు కిలోమీటర్ల ఎల్ఎఫ్పి బ్యాటరీ ప్యాక్ స్కూటర్ అయితే ఇస్తున్నారు. ఎనభై నుండి తొంభై ఐదు కిలోమీటర్ సర్టిఫైడ్ రేంజ్ అయితే చెప్తున్నారు అనమాట. ఈ స్కూటర్ లో మీకు అరవై కిలోమీటర్లకు స్పీడ్ అయితే ఇస్తున్నారు. ఐదు గంటలు ఈ స్కూటర్ అయితే మీరు ఛార్జ్ చేసుకోవచ్చు. ఈ స్కూటర్ మీద కూడా ఐదు సంవత్సరాలు లేదా డెబ్బై ఐదు వేల కిలోమీటర్ల బ్యాటరీ ప్యాక్ వారంటీ ఇస్తున్నారు. ఈ స్కూటర్ కొనుగోలు చేసినా కూడా పది గ్రాముల సిల్వర్ కాయిన్ అయితే ఉచితంగా ఇస్తున్నారు. అలానే యాంపియర్ రియో ఎలక్ట్రిక్ స్కూటర్ ఏదైతే ఉందో యాంపియర్ రియో ఎలక్ట్రిక్ స్కూటర్ కూడా ఇక్కడైతే ఇస్తున్నారు అనమాట. అరవై వేల రూపాయల ప్రైస్ కి అయితే ఈ స్కూటర్ అయితే ఇస్తున్నారు. ఈ స్కూటర్ మీద కూడా అమెజాన్ ఫ్లిప్కార్ట్ మీద డిస్కౌంట్స్ అయితే ఇస్తున్నారు. ఈ స్కూటర్ లో ఒకసారి ఛార్జ్ పెడితే ఎనభై కిలోమీటర్ రేంజ్ అనేది లభిస్తుంది. నెక్స్ట్ అనేది విజయవాడ రామవరప్పాడు రింగ్ దగ్గర ఉన్న రితికా మోటార్ షోరూమ్ బీగాస్ ఎలక్ట్రిక్ స్కూటర్ షోరూమ్ లో కూడా పదిహేను వేల రూపాయల భారీ డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు అనమాట. C one two iMax two point O three point O electric scooters మీద డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. ఈ స్కూటర్ రెండు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల బ్యాటరీ ప్యాక్ కెపాసిటీ వంద కిలోమీటర్ల రేంజ్ అనేది క్లెయిమ్ చేస్తున్నారు అనమాట. ఈ స్కూటర్ మనకి అరవై ఐదు కిలోమీటర్ల టాప్ స్పీడ్ అయితే ఆఫర్ చేస్తున్నారు. రియల్ రేంజ్ ప్రెడిక్టర్ తో ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే లభిస్తుంది అనమాట. ఈ స్కూటర్ ఇప్పుడు discount C one two iMax two point అయితే కనుక లక్ష పదిహేను వేల రూపాయలకి లభిస్తుంది. అదే three point O electric scooter అయితే కనుక లక్ష ఇరవై వేల రూపాయలకి అయితే లభిస్తుంది. బ్యాటరీ ప్యాక్ మీద మూడు సంవత్సరాలు లేదా యాభై వేల కిలోమీటర్ వారంటీ ఇస్తున్నారు. అలానే బీగాస్ R U V three fifty electric scooter మీద కూడా డిస్కౌంట్ అయితే లభిస్తుంది అనమాట. ఆర్యూవీ త్రీ ఫిఫ్టీన్ మేము రియల్ రేంజ్ టెస్ట్ చేసాం. అలానే C one two iMax two point electric scooter కూడా మేము రియల్ రేంజ్ టెస్ట్ చేసాం. ఒకవేళ మీరు ఆ వీడియో చూడకపోతే మనకి ఛానల్ అయితే ఉంటుందో ఆ వీడియోస్ అయితే చూడండి. అలానే R U V three fifty electric scooter ఏదైతే ఉందో మనకి పదహారు అంగుళాల టైర్స్ అయితే లభిస్తుంది అనమాట. అలానే స్కూటర్ లో మనకి మూడు కిలోమీటర్ల బ్యాటరీ ప్యాక్ అయితే వస్తుంది. కంపెనీ వాళ్ళు చెప్పింది నూట నలభై ఐదు కిలోమీటర్ సర్టిఫైడ్ రేంజ్. మేము రియల్ రేంజ్ చేస్తే మాకు నూట నలభై కిలోమీటర్ వరకు రియల్ రేంజ్ అయితే వచ్చింది. ఆర్యూవీ త్రీ ఫిఫ్టీ స్కూటర్ మీద కూడా పదిహేను వేల రూపాయల డిస్కౌంట్ ఇప్పుడు ఆన్ రోడ్ ప్రైస్ లక్ష ముప్పై వేల రూపాయలకి లభిస్తుంది. నెక్స్ట్ మనం గుంటూరు చూద్దామండి. గుంటూరులోని వేద్ మోటార్స్ షోరూమ్ లో చాలా తక్కువ ధరకి ఎలక్ట్రిక్ స్కూటర్స్ అయితే ఆఫర్ చేస్తామని చెప్తున్నారు. వేద్ మోటార్స్ క్యూట్ ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే ఉందో ఇప్పుడు లక్షకు మూడు బండ్లు అయితే ఇస్తున్నారు అనమాట. లక్ష రూపాయలు ప్లస్ జీఎస్టీతో మొత్తం లక్ష ఐదు వేల రూపాయలకి అయితే మూడు ఎలక్ట్రిక్ స్కూటర్స్ అయితే ఇస్తామని చెప్తున్నారు. ఈ స్కూటర్ లో యాభై ఐదు కిలోమీటర్ వరకు రేంజ్ అయితే ఇస్తున్నారు అనమాట. మనకి రివర్స్ మోడ్ కానివ్వండి, యాంటీ థెఫ్ట్ అలారం కానివ్వండి, రిమోట్ కీ వంటి ఫీచర్స్ ఈ స్కూటర్ లో లభిస్తాయి. పది అంగుళాల టైర్స్ అయితే ఈ స్కూటర్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఒకవేళ ఈ స్కూటర్ మీరు సింగిల్ స్కూటర్ తీసుకుందాం అనుకున్నట్లయితే కనుక ముప్పై ఏడు వేల రూపాయలకి సింగిల్ స్కూటర్ అయితే ఇస్తున్నారు. ఈ స్కూటర్ తో మీకు గ్రాఫిన్ బ్యాటరీ ప్యాక్ అయితే లభిస్తుంది అనమాట. చార్జ్ చేయడానికి సుమారుగా ఏడు గంటల సమయం అయితే పడుతుంది. అలానే వేద్ మోటార్స్ కంపెనీ నుంచి ఇతర ఎలక్ట్రిక్ స్కూటర్స్ కూడా ఇస్తున్నారు అనమాట. మనకి వేద్ మోటార్స్ సంబంధించిన రష్ కానివ్వండి, వేద్ మోటార్స్ సంబంధించిన నమో కానివ్వండి, క్యూట్ ప్లస్ ఎలక్ట్రిక్ స్కూటర్స్ ఏదైతే ఉందో ఆఫర్ చేస్తున్న ప్రైస్ మీద నాలుగు వేల రూపాయల అడిషనల్ డిస్కౌంట్ తో మనకి దసరా దీపావళి సందర్భంగా అయితే ఈ డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. నెక్స్ట్ మనకి కోదాడ మరియు సూర్యాపేటలో చూసినట్లయితే జేఎస్ఆర్ సంబంధించిన ఎలక్ట్రిక్ స్కూటర్స్ ఏదైతే ఉన్నాయో వాళ్ళ డైనమో సంబంధించిన ఎలక్ట్రిక్ స్కూటర్స్ మీద అయితే డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు అనమాట. ఫస్ట్ చూసినట్లయితే డైనమో సంబంధించిన ఈవే ఎలక్ట్రిక్ స్కూటర్ అనమాట. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ వచ్చి no licence no registration scooter. ఇందులో మనకి లిథియం బ్యాటరీ ప్యాక్ తో అరవై కిలోమీటర్ల రేంజ్ అనేది చెప్తున్నారు. ముప్పై ఐదు నుండి నలభై కిలోమీటర్ల స్పీడ్ తో స్కూటర్ చార్జ్ చేయడానికి మూడు గంటల సమయం పడుతుంది అనమాట. ఇప్పుడు ఈ స్కూటర్ ని నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నారు. నెక్స్ట్ డైనమో ఎక్స్ఓ అనమాట. డైనమో ఎక్స్ఓ చూసుకున్నట్లయితే అరవై ఏడు వేల రూపాయల ప్రైస్ అనమాట. ముందు వైపు డిస్క్, వెనక వైపు డ్రమ్ బ్రేక్ సిస్టమ్ తో ఈ స్కూటర్ అయితే ఇస్తున్నారు. ఈ స్కూటర్ లో ఒకసారి చార్జ్ పెడితే వంద నుంచి నూట ఇరవై కిలోమీటర్ వరకు రేంజ్ అనేది చెప్తున్నారండి. డిస్కౌంట్ లో ఎలక్ట్రిక్ స్కూటర్ ని అరవై ఏడు వేల రూపాయలకి ఇస్తున్నారు. చివరిగా Dynamo R X four electric scooter అనమాట. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ లో నూట యాభై నుండి నూట ఎనభై కిలోమీటర్ల వరకు రేంజ్ అనేది చెప్తున్నారు. ముందు వెనక కూడా పన్నెండు అంగుళాల టైర్స్ అయితే ఇస్తున్నారు అనమాట. డబుల్ డిస్క్ బ్రేక్ అయితే ఇస్తామని చెప్తున్నారు. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ రేటు తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. డిస్కౌంట్స్ తో పాటుగా వీళ్ళు స్క్రాచ్ కూపన్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. ఈ స్క్రాచ్ కూపన్ కానీ స్క్రాచ్ చేస్తే వెయ్యి రూపాయల నుంచి పదివేల రూపాయల వరకు అడిషనల్ డిస్కౌంట్ లభిస్తుందని చెప్పి కంపెనీ వాళ్ళు చెప్తున్నారు. నెక్స్ట్ హైదరాబాద్ లో చూసుకున్నట్లయితే మ్యాక్ మోటార్స్ సంబంధించిన ఇంపాక్ట్ అలానే స్పార్క్ ఎలక్ట్రిక్ స్కూటర్ మీద డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. ఫస్ట్ మన స్పార్క్ ఎలక్ట్రిక్ స్కూటర్ తీసుకున్నట్లయితే స్పార్క్ ఎలక్ట్రిక్ స్కూటర్ లో మనకి పది అంగుళాల ట్యూబ్లెస్ అయితే ఈ స్కూటర్ అయితే ఆఫర్ చేస్తున్నారు. రెండు పాయింట్ మూడు కిలోమీటర్ల బ్యాటరీ ప్యాక్ కెపాసిటీతో వంద కిలోమీటర్ వరకు రేంజ్ అనేది క్లెయిమ్ చేస్తున్నారు. మేము దీన్ని రేంజ్ టెస్ట్ కూడా చేయడం జరిగింది అనమాట. స్కూటర్ చార్జ్ చేయడానికి మీకు ఎనిమిది గంటల సమయం పడుతుంది. ప్రజెంట్ డిస్కౌంట్ చేస్తే యాభై ఐదు వేల రూపాయల స్కూటర్ ఇప్పుడు రెండు వేల డిస్కౌంట్ తో యాభై మూడు వేల రూపాయలకి ఇస్తున్నారు. నెక్స్ట్ ఇంపాక్ట్ స్కూటర్ అనమాట. ఇంపాక్ట్ స్కూటర్ ఏదైతే ఉందో ప్రీమియం నో లైసెన్స్ స్కూటర్ అని చెప్తున్నారు. పన్నెండు అంగుళాల ట్యూబ్లెస్ అయితే ఈ స్కూటర్ అయితే ఆఫర్ చేస్తున్నారు. అలానే మనకి డిస్క్ బ్రేక్ సిస్టమ్ అయితే ఇస్తున్నారు స్కూటర్ లో. ప్రత్యేకత ఏంటంటే హిల్ హోల్డ్ ఫీచర్ తో ఈ స్కూటర్ అయితే లభిస్తుంది అనమాట. రెండు బ్యాటరీ ప్యాక్ వేరియంట్స్ లభిస్తుంది. ఒకటి వచ్చి ఎయిటీ కిలోమీటర్స్ వరకు రేంజ్, ఇంకోటి ninety to hundred kilometer range variants అయితే ఇస్తున్నారు. ఈ స్కూటర్ కూడా no licence no registration electric scooter అండి. అరవై ఒక్క వేల రూపాయలు ఎలక్ట్రిక్ స్కూటర్ ఇప్పుడు రెండు వేల రూపాయల డిస్కౌంట్ తో యాభై తొమ్మిది వేల రూపాయలకి ఇస్తున్నారు. నెక్స్ట్ హైదరాబాద్ లోని సాయి సందీప్ ఎలక్ట్రిక్ స్కూటర్ షోరూమ్ లో అయితే వీళ్ళు రెండు ఎలక్ట్రిక్ స్కూటర్ మోడల్స్ మీద అయితే పదివేల రూపాయల వరకు డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు.
ఫస్ట్ నియో ఎలక్ట్రిక్ స్కూటర్ అనమాట, నో లైసెన్స్ స్కూటర్ ఇవన్నీ కూడా. సో ఇందులో ఒకటి పాయింట్ తొమ్మిది రెండు కిలోవాట్ల బ్యాటరీ ప్యాక్ కెపాసిటీతో వీళ్ళు క్లెయిమ్ చేస్తున్న ఐడీసీ రేంజ్ ఎనభై కిలోమీటర్లు అనమాట. గ్రాఫిన్ బ్యాటరీ ప్యాక్ తో ఆరు గంటల ఛార్జింగ్ సమయం అయితే చెప్తున్నారు. నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల స్కూటర్ కాస్త ఇప్పుడు ఐదు వేల రూపాయల డిస్కౌంట్ తో నలభై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నారు. నెక్స్ట్ ఇదే మోడల్లో ఒకటి పాయింట్ ఐదు కిలోవాట్ల battery pack capacity lithium battery pack ఇస్తున్నారు అనమాట. తొంభై కిలోమీటర్ల రేంజ్ అని చెప్తున్నారు. మూడు నుంచి నాలుగు గంటల్లో ఛార్జింగ్ చేసుకోవచ్చు. యాభై ఏడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల స్కూటర్ కాస్త ఇప్పుడు నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నారు. నెక్స్ట్ రెండు పాయింట్ ఒక కిలోవాట్ల బ్యాటరీ ప్యాక్ వేరియంట్ నూట ముప్పై కిలోమీటర్ రేంజ్ అని చెప్తున్నారు. అరవై ఏడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల స్కూటర్ కాస్త యాభై ఏడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నారు అనమాట, పదివేల రూపాయల డిస్కౌంట్ తో. పవర్ స్పోర్ట్ మోడల్ కూడా నో లైసెన్స్ స్కూటరే. ఒకటి పాయింట్ తొమ్మిది రెండు కిలోవాట్ల బ్యాటరీ ప్యాక్ కెపాసిటీతో ఎనభై కిలోమీటర్ రేంజ్ చెప్తున్నారు. గ్రాఫిన్ బ్యాటరీ ప్యాక్ తో యాభై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల స్కూటర్ ఇప్పుడు నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నారు. ఇదే మోడల్ ఒకటి పాయింట్ ఐదు ఆరు కిలోవాట్ల లిథియం బ్యాటరీ ప్యాక్ తో అయితే కనుక తొంభై కిలోమీటర్ రేంజ్ చెప్తున్నారు. మూడు నుంచి నాలుగు గంటల ఛార్జింగ్ అవుతుందని చెప్తున్నారు. అరవై రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల స్కూటర్ కాస్త యాభై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నారు. అలానే ఇదే మోడల్లో నూట ముప్పై కిలోమీటర్ రేంజ్ ఇస్తున్నారు. డెబ్బై రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల స్కూటర్ కాస్త అరవై రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నారు. ఈ స్కూటర్ తో డిస్కౌంట్ తో పాటుగా free helmet, accessories, body cover అయితే ఉచితంగా ఇస్తున్నారు. నెక్స్ట్ హైదరాబాద్ లోనే హెస్టూర్ ఎనర్జీ కంపెనీ వాళ్ళ ఎలక్ట్రిక్ స్కూటర్ అనమాట. Were wolf plus electric scooter మీద కూడా డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ ఒక registration model L F P battery pack variant అయితే ఇస్తున్నారు అనమాట. అరవై ఐదు కిలోమీటర్ల టాప్ స్పీడ్, ఒకటి పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల ఎల్ఎఫ్పి బ్యాటరీ ప్యాక్ తో wear wolf plus electric scooter అయితే ఇస్తున్నారు. వంద నుంచి నూట ఇరవై కిలోమీటర్ వరకు రేంజ్ అని చెప్తున్నారు. మా అంచనా ప్రకారం తొంభై నుంచి తొంభై ఐదు కిలోమీటర్ల వరకు రియల్ రేంజ్ వచ్చే అవకాశం ఉంటుంది. అలానే ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ లో మనకి హిల్ హోల్డ్ వంటి ఫీచర్ అయితే ఆఫర్ చేస్తున్నారు అనమాట. టైర్ చూసుకున్నట్లయితే పన్నెండు అంగుళాల ట్యూబ్లెస్ టైర్ అయితే లభిస్తుంది. డిస్క్ బ్రేకింగ్ తో ఇస్తున్నారు. ఇక ఈ స్కూటర్ యొక్క రేట్ చూసుకున్నట్లయితే డెబ్బై ఒక్క వేల ఐదు వందల రూపాయలకి ఈ స్కూటర్ అయితే ఆఫర్ చేస్తున్నారు అనమాట. బ్యాటరీ ప్యాక్ మీద ఏడు సంవత్సరాలు లేదా డెబ్బై వేల కిలోమీటర్ల వారంటీ ఇస్తున్నారు. నెక్స్ట్ అయితే హైదరాబాద్ సంబంధించిన M L R Motors Volga electric scooter అనమాట. సో వోల్గా ఎలక్ట్రిక్ స్కూటర్ లో రెండు పాయింట్ ఒక కిలోవాట్ల మోటార్ అయితే యూస్ చేస్తున్నారు. యాభై కిలోమీటర్ల వరకు టాప్ స్పీడ్ అయితే ఇస్తున్నారు. రెండు పాయింట్ ఐదు రెండు కిలోమీటర్ల బ్యాటరీ ప్యాక్ అయితే యూస్ చేస్తున్నారు అనమాట. నూట ఐదు కిలోమీటర్ వరకు రేంజ్ అనేది క్లెయిమ్ చేస్తున్నారు. మేము దీన్ని రియల్ రేంజ్ టెస్ట్ చేస్తే నూట పదకొండు కిలోమీటర్ వరకు రేంజ్ అయితే వచ్చింది. పది అంగుళాల ట్యూబ్లెస్ టైర్స్ అయితే ఈ స్కూటర్ లో ఇస్తున్నారు. నాలుగు నుంచి ఐదు గంటలు అయితే ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే ఛార్జ్ చేసుకోవచ్చు అనమాట. దసరా సందర్భంగా అయితే వీళ్ళు ఎలక్ట్రిక్ స్కూటర్ ని లక్ష రూపాయల ఆన్ రోడ్ ప్రైస్ కి అయితే ఇస్తున్నారు అనమాట. దీంతో పాటుగా ఎక్స్టెండెడ్ వారంటీ, ఐదు సంవత్సరాల ఎక్స్టెండెడ్ వారంటీని కూడా ఉచితంగా ఇస్తున్నాం అని చెప్తున్నారు. నెక్స్ట్ మనకి ధర్మవరంలో చూసుకున్నట్లయితే వేణు మోటార్ సంబంధించిన ఎలక్ట్రిక్ స్కూటర్స్ మీద కూడా డిస్కౌంట్స్ అయితే ఇస్తున్నారు. ఫస్ట్ మోడల్ చూసుకున్నట్లయితే ఈ ఫ్లై అనే ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ అనమాట. ఈ ఫ్లై ఎలక్ట్రిక్ స్కూటర్ లో పన్నెండు అంగుళాల టైర్స్ అయితే ఈ స్కూటర్ అయితే ఆఫర్ చేస్తున్నారు అనమాట. రెండు రకాల బ్యాటరీ ప్యాక్ వేరియంట్స్ ఇస్తున్నారు. ఫస్ట్ వేరియంట్ చూసుకున్నట్లయితే అరవై కిలోమీటర్ల రేంజ్ అనేది చెప్తున్నారు అనమాట. ఇందులో ఇంకొంచెం ఎక్కువ రేంజ్ చూసుకున్నట్లయితే తొంభై కిలోమీటర్ల రేంజ్ అనేది ఇస్తున్నారు. ఇందులో కూడా మనకి రివర్స్ మోడ్ కానివ్వండి, యాంటీ థెఫ్ట్ అలారం వంటి ఫీచర్స్ అనేది ఎలక్ట్రిక్ స్కూటర్ తో పాటు లభిస్తుంది. మనకి ఇందులో గ్రాఫిన్ బ్యాటరీ ప్యాక్ తో ఇస్తున్నారు. సుమారుగా ఏడు నుంచి ఎనిమిది గంటల సమయం అయితే పడుతుంది అనమాట ఈ స్కూటర్ మీరు ఛార్జ్ చేయడానికి. అరవై కిలోమీటర్ రేంజ్ వేరియంట్ అయితే యాభై మూడు వేల రూపాయలకి ఇస్తున్నారు. తొంభై కిలోమీటర్ రేంజ్ వేరియంట్ అయితే యాభై ఎనిమిది వేల రూపాయలకి ఇస్తున్నారు. నెక్స్ట్ ఐకాన్ మోడల్ అనమాట. ఐకాన్ ఎలక్ట్రిక్ స్కూటర్ కూడా వీళ్ళు తొంభై కిలోమీటర్ వరకు రేంజ్ అని చెప్తున్నారు. రెండు పాయింట్ మూడు కిలోమీటర్ల బ్యాటరీ ప్యాక్ కెపాసిటీతో. ఈ స్కూటర్లో కూడా సేమ్ పన్నెండు అంగుళాల ట్యూబ్లెస్ టైర్ లభిస్తుంది. డిస్క్ బ్రేకింగ్ తో ఈ స్కూటర్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఈ స్కూటర్ ఇప్పుడు అరవై వేల రూపాయలకి ఇస్తున్నారు. నెక్స్ట్ చూసినట్లయితే స్పాట్ ఎలక్ట్రిక్ స్కూటర్ అనమాట. ముప్పై ఐదు వేల రూపాయలకి ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే ఇస్తున్నారు అనమాట. ఈ స్కూటర్ లో యాభై ఐదు కిలోమీటర్ రేంజ్ అనేది క్లెయిమ్ చేస్తున్నారు. అలానే వేణు మోటార్స్ ఎలక్ట్రిక్ స్కూటర్స్ ఎవరైతే కొనుగోలు చేస్తారో ఈ పండగ సందర్భంగా ట్రాన్స్పోర్టేషన్ అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్ అయితే షిఫ్ట్ చేస్తారన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు ఆటోస్ గురించి మాట్లాడుకుందాం అండి. గుంటూరులో టీవీఎస్ సంబంధించిన ఎలక్ట్రిక్ ఆటో లభిస్తుంది అనమాట. ఆటో నగర్ వద్ద రితికా మోటార్స్ సంబంధించిన షోరూమ్ లో అయితే T V S King E V Max electric auto. ఈ ఆటో గురించి మేము ఆల్రెడీ రేంజ్ రివ్యూ చేయడం జరిగింది. ఆ ఎలక్ట్రిక్ ఆటోలో రియల్ రేంజ్ టెస్ట్ చేస్తే నూట అరవై కిలోమీటర్లు అయితే వచ్చిందనమాట. టాప్ స్పీడ్ చూస్తే అరవై కిలోమీటర్లకు టాప్ స్పీడ్ లభిస్తుంది. మీరు రెండున్నర గంటలోని ఎలక్ట్రిక్ ఆటోని ఎయిటీ పర్సెంట్ ఛార్జింగ్ కూడా చేసుకోవచ్చు. హిల్ హోల్డ్ వంటి ఫీచర్ ఈ ఆటోలో లభిస్తుంది అనమాట. ఇది వచ్చి మనకి D plus three segment passenger electric auto అనమాట. ఈ ఎలక్ట్రిక్ ఆటోని ఇప్పుడు మూడు లక్షల రెండు వేల రూపాయలకి అయితే ఇస్తున్నారన్నమాట. అయితే పండగ సందర్భంగా స్క్రాచ్ కూపన్ అయితే ఉంటుంది. స్క్రాచ్ కూపన్ లో మీరు గోల్డ్ కాయిన్ కానివ్వండి, లేకపోతే టీవీ కానివ్వండి, ల్యాప్టాప్ కానివ్వండి, ఇలాంటి బహుమతులు గెలుచుకునే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. నెక్స్ట్ మనకి విజయవాడలోని గుణదల రోడ్డు మేరీమాత చర్చ్ ఆపోజిట్ లో ఆయిలర్ మోటార్ షోరూమ్ వాళ్ళు నియో ఎలక్ట్రిక్ ఆటో తీసుకొచ్చారు. ఇది కూడా passenger segment electric auto D plus three segment తో అయితే వస్తుంది అనమాట. ఇందులో మల్టీ మూడు వేరియంట్స్ అయితే వస్తున్నాయి అనమాట. హై రేంజ్, అలానే high range plus, high range max అని ఒక మూడు వేరియంట్స్ లభిస్తుంది. హైయెస్ట్ వేరియంట్ మేము రేంజ్ టెస్ట్ చేసాము. వీళ్ళు రెండు వందల అరవై ఒక్క కిలోమీటర్ల రేంజ్ చెప్తే మాకు రెండు వందల ముప్పై కిలోమీటర్ల వరకు రేంజ్ అయితే రావడం జరిగింది. దాని గురించి వీడియో కూడా త్వరలోనే అప్లోడ్ అవడం జరుగుతుంది. ఆ వీడియో కూడా మీరు చూడండి. ఈ ఆటోలో తొమ్మిది కిలోవాట్ల మోటార్ అయితే ఇస్తున్నారన్నమాట. అరవై కిలోమీటర్ల టాప్ స్పీడ్ అయితే లభిస్తుంది. నాలుగున్నర గంటలు ఎలక్ట్రిక్ ఆటో మీద అయితే ఛార్జ్ అయితే చేసుకోవచ్చు. ఈ ఆటో మీద ఇప్పుడు ఇరవై ఐదు వేల రూపాయల వరకు డిస్కౌంట్ అయితే ఇస్తున్నారన్నమాట. ఆటో యొక్క స్టార్టింగ్ ప్రైస్ మూడు లక్షల పదివేల రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. టాప్ అండ్ వేరియంట్ చూసుకుంటే నాలుగు లక్షల ఎనిమిది వేల రూపాయలకి అయితే ఇస్తున్నారు. బ్యాటరీ ప్యాక్ మీద ఆరు సంవత్సరాలు లేదా లక్ష యాభై వేల కిలోమీటర్ల వారంటీ ఇస్తున్నారు. నెక్స్ట్ మనకి విజయవాడలోని ఆటో నగర్ వద్ద ఉన్న ఈ మార్ట్ ఆటోమోటివ్ షోరూమ్ లో కూడా ఎలక్ట్రిక్ ఆటో మీద స్పెషల్ బహుమతి అయితే ఇస్తున్నారన్నమాట. వీళ్ళు బ్యాక్స్ ఎలక్ట్రిక్ ఆటోని అయితే ఇస్తున్నారన్నమాట. పెద్ద ఆటో అని చెప్తున్నారు. ఈ ఆటోలో రెండు వందల యాభై కిలోమీటర్ల రేంజ్ అని క్లెయిమ్ చేస్తున్నారు. రెండు వందల ఇరవై కిలోమీటర్ రియల్ రేంజ్ వస్తుందని చెప్తున్నారు. అలానే ఆటోని ఛార్జ్ చేయడానికి నాలుగు నుంచి నాలుగున్నర గంటల సమయం పడుతుంది అనమాట. దీని యొక్క ఆన్ రోడ్ ధర చూసుకున్నట్లయితే నాలుగు లక్షల అరవై ఐదు వేల రూపాయలు. అలానే వీళ్ళు ఓఎస్ఎం సంబంధించిన N R G A eighty five electric ఆటోని ఆఫర్ చేస్తున్నారు. ఈ ఆటోలో కూడా రెండు వందల యాభై కిలోమీటర్ సర్టిఫైడ్ రేంజ్, రెండు వందల ఇరవై కిలోమీటర్ రియల్ రేంజ్ వస్తుందని చెప్తున్నారు. నాలుగున్నర గంటలు ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఈ ఆటో యొక్క ఆన్ రోడ్ ధర నాలుగు లక్షల నలభై ఐదు వేల రూపాయలు. వీళ్ళ ఆటో మీద కూడా మనకి ఐదు సంవత్సరాల పాటు బ్యాటరీ ప్యాక్ మీద వారంటీ అయితే ఇస్తున్నారన్నమాట. ఈ వీళ్ళ ఆటోలు కొనుగోలు మీద వన్ గ్రామ్ గోల్డ్ కాయిన్ అయితే ఉచితంగా ఇస్తున్నారు. ఇక చివరిగా చూసినట్లయితే భీమవరంలో బజాజ్ సంబంధించిన గోగో ఎలక్ట్రిక్ ఆటోస్ అనమాట. సో గోగో ఎలక్ట్రిక్ ఆటోలో ప్యాసింజర్ సెగ్మెంట్ ఉంది, అలానే లోడర్ సెగ్మెంట్ ఎలక్ట్రిక్ ఆటో తీస్తున్నారు. ప్యాసింజర్ సెగ్మెంట్ అయితే రెండు వందల యాభై ఒక కిలోమీటర్ సర్టిఫైడ్ రేంజ్ క్లెయిమ్ చేస్తున్నారు. దీన్ని మేము రియల్ రేంజ్ టెస్ట్ కూడా చేసామండి. ఈ ఆటోలో మనకి యాభై కిలోమీటర్ల టాప్ స్పీడ్ అయితే లభిస్తుంది. నాలుగున్నర గంటలు ఈ ఆటోని అయితే ఛార్జింగ్ చేసుకోవచ్చు అనమాట. దీని యొక్క ఆన్ రోడ్ ధర నాలుగు లక్షల ఇరవై వేల రూపాయలు. అలానే గోగో లోడర్ సెగ్మెంట్ చూసుకున్నట్లయితే వన్ టన్ కెపాసిటీ ఈ ఆటోని అయితే ఇస్తున్నారు. ఆరు ఫీట్ల ట్రే కూడా లభిస్తుంది అనమాట. ఇందులో నూట ఎనభై మూడు కిలోమీటర్ల రేంజ్ అనేది చెప్తున్నారు. ఈ ఆటో యొక్క ఆన్ రోడ్ ధర నాలుగు లక్షల అరవై వేల రూపాయలు. ఇవి తెలుగు రాష్ట్రాల electric two wheeler, electric three wheeler showrooms offer చేసిన పండగ సందర్భంగా ఇస్తున్న డిస్కౌంట్స్ అనమాట. మీరు ఎటువంటి ఎలక్ట్రిక్ వెహికల్ తీసుకునే ముందైనా ఖచ్చితంగా ఎలక్ట్రిక్ వెహికల్ ని టెస్ట్ రైడ్ చేయండి, కస్టమర్ రివ్యూస్ చూడండి, సర్వీస్ గురించి ఎంక్వైరీ చేసుకున్న తర్వాత ఎటువంటి ఎలక్ట్రిక్ వెహికల్ అయినా కొనుగోలు చేయండి. మీరు కూడా ఎవరైనా ఎలక్ట్రిక్ వెహికల్ ఉపయోగిస్తున్నట్లయితే మీ ఓనర్షిప్ నుండి మాతా శరీరంలో అయితే స్క్రీన్ పై కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి.
నేను డిస్క్రిప్షన్ ఫామ్ ఫిల్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే EV Kurradu channel subscribe చేసుకుని లేటెస్ట్ అప్డేట్స్ కోసం EV Kurradu live channel, automobile కోసం ఎంవీఎస్ ఆటో తెలుగు ఛానల్, ఏ కన్ కోసం ఏ తెలుగు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని charge nature drive future.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares, standing right there. But if I lay down and I play dead.